మైదా పిండితో ఎవరైనా చల్ల పునుగులు వేస్తారు కానీ ఇలా ఇడ్లీ పిండితో ఎవరైనా ట్రై చేశారా? హలో ఆల్, ఈ రోజు మన రెసిపీ ఏంటంటే చల్ల పునుగులు అండి. ఇడ్లీ పిండితో ఎవరైనా ట్రై చేశారా అని అడిగాను కదా, అంటే చల్ల పునుగులు మనం ఎలా అయితే వేసుకుంటామో అదే ప్రాసెస్. మార్నింగ్ ఇడ్లీ పిండి మిగిలిపోయిందని కొంచెం తీసి పక్కకు పెట్టానండి. అది కూడా ఇందులో వేసేసి పునుగులు వేస్తాను అనమాట. అంటే కొన్ని కొన్ని పడేయడానికి అసలు మనసు ఒప్పదు కదా, అలాంటప్పుడు ఇలాంటివన్నీ వేస్తూ ఉంటాను అనమాట. నార్మల్ టైంలో నా ఫేస్ ఎప్పుడు చూసినా నవ్వుతూనే ఉంటదండి. కానీ ఇలా వంట చేసే టైంలో కావాలని నేను నవ్వినా సరే నవ్వు రాదనమాట. ఎవరో తిట్టినట్టు మూతి ఉమ్మని పెట్టుకుని ఉంటాను ఏంటో మరి. అంటే ఏదైనా ఇంట్రెస్టింగ్ గా చేస్తున్నప్పుడు ఆటోమేటిక్ గా అలాగే ఉండిపోద్దులేండి బాబు. ఇకపోతే ఇలాగ చాలా మంది ట్రై చేసే ఉంటారు. ట్రై చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ వీడియో చూసి ట్రై చేసేయండి. పునుగులు వేసే ముందు ఆ స్టవ్ మీద పాలు కాసానండి. పాలు పొంగిపోయింది. ఎందుకు చెప్తున్నావు అక్క అని అడుగుతారేమో. వీడియోస్ తర్వాత చేద్దు కానీ ముందే స్టవ్ క్లీన్ చేయని అంటారు కదా, అందుకే ముందే చెప్పేసాను అనమాట. ఇంతకీ ప్రాసెస్ ఏంటో చెప్పలేదు కదా, చెప్పేస్తాలేండి. ఒక కప్పు పెరుగు, కొంచెం వంట సోడా, కొంచెం సాల్ట్, కొంచెం ఆయిల్ వేసుకుని బాగా మిక్స్ చేసిన తర్వాత ఒక కప్పు మైదా పిండి కూడా వేసుకోవాలండి. అదేంటక్క ఇడ్లీ పిండితో అన్నావు మళ్ళీ మైదా పిండి అంటున్నావు ఏంటి అని అనుకుంటున్నారు. చల్ల పునుగులు వేసే ప్రాసెస్ అంతా సేమే. మైదా పిండి వేసి కొంచెం బీట్ చేసుకున్న తర్వాత వాటర్ తక్కువగా వేసుకుని మిగిలిపోయిన ఇడ్లీ పిండి వేసేసాను అనమాట. ఇడ్లీ పిండి అయినా దోశ పిండి అయినా ఏదైనా వేసుకోవచ్చండి. ఒకసారి మొత్తం కలిపిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ పక్కకు పెట్టేసుకోవాలి. ఆ తర్వాత పునుగులు వేసుకుని తింటే ఉంటదండి. అబ్బాయి ఏమన్నా టేస్ట్ ఉంటాయా? నార్మల్ గా చల్ల పునుగులు ఎప్పుడు కొంచెం హార్డ్ గానే ఉంటాయి. ఇలా వేస్తే చాలా సాఫ్ట్ గా భలే ఉంటాయండి బాబు. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. మీకు కూడా నచ్చితే ఇంట్లో ఒకసారి ట్రై చేసేయండి. వీడియోకి ఇంతే ఉంటాను మరి.